bellamkonda మేజర్ కాలువకు గండి, రైతులకు అపార నష్టం. రైతులకు నష్టపరిహారం మంజూరుకు కృషి చేస్తాం. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెన్న సాంబ శివారెడ్డి. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామం నాగమ్మ చెరువు నుండి వెళ్లే బెల్లంకొండ మేజర్ కాలువ గట్టుకు శుక్రవారం సాయంత్రం గండి పడడంతో సుమారు 70 ఎకరాల పంట కోతకు వచ్చిన వరి మాగాడి పొలాలు నీట మునిగాయి. దీంతో రైతులకు అపార నష్టం కలిగింది. ఈ విషయాన్ని స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గుంటూరు మిర్చి మార్కెట్ మాజీ చైర్మన్ శ్రీ వెన్న సాంబశివారెడ్డి గారి దృష్టికి అక్కడి రైతాంగం తమకు జరిగిన నష్టాన్ని ఆ విషయాన్ని తీసుకువెళ్ళింది. దీంతో ఆయన ఆదివారం నీట మునిగిన పంట పొలాలను అక్కడ రైతాంగంతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులు 2-3 రోజుల్లో వరి పంట పొలాలు కోత దశకు వచ్చాయని, ఈలోగానే కెనాల్స్ డిపార్ట్మెంట్ అధికారులు మరియు సిబ్బంది నిర్లక్ష్యం వలన బెల్లంకొండ మేజర్ కాలువకు గండిపడడంతో తమ ఆశలు, తమ కలలు ఆవిరైపోయాయని బోరున విలపిస్తూ నీట మునిగిన పొలాలను చూయించారు. దీంతో చలించిపోయిన ఆయన నిర్లక్ష్యంగా పర్యవేక్షణ లోపం ఉన్న అధికారుల సిబ్బందిపై జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి రైతులకు జరిగిన తీవ్ర నష్టాన్ని భర్తీ చేసేందుకు కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. అదేవిధంగా విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కెనాల్ అధికారులు మరియు సిబ్బందిపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికీ ఇదే మేజర్ కెనాల్ కట్ట రెండుసార్లు గండిపడటం జరిగిందని, వరి నాట్లు వేసే ముందు ఒకసారి మరియు ప్రస్తుతం ఇప్పుడు రెండోసారి గండిపడినట్లు రైతాంగం పేర్కొన్నారు. దీన్ని బట్టి కాలవ కట్ల పర్యవేక్షణ పూర్తిగా అధికారులు విస్మరించారని రైతులు ఆరోపించారు. సంబంధిత శాఖల అధికారుల ద్వారా రైతులకు జరిగిన నష్టం అంచనా వేయించి తగు నష్టపరిహారం మంజూరు చేయించాలని ఈ సందర్భంగా రైతులు కోరారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే మరియు ఎంపీ గార్ల దృష్టికి తీసుకువెళుతున్నట్లు పేర్కొన్నారు. వెన్నా సాంబశివారెడ్డి వెంట మాజీ సర్పంచ్ బూతుకూరి తిరుపతి రెడ్డి, పలువురు రైతులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.